ఎలుకలు కేజాలు ఉన్న ఎలమంది ఎప్పుడు అనుకున్నారా? అగో కానాడు కొడుకు వచ్చినాక అడగాలనుకున్నారు, బిడ్డ వచ్చినాక అడగాలి, మన ఇష్టమైతే వాళ్ళ ఇష్టం కావద్దు. సరే పర్వాలేదు అని భవనాలు ఉన్నది. కానాడు పండ్ల కాడి వేయడు సోడప్ప సోడప్ప బయలుదేరి ధన ధన భవనాల వేడి చూడవమ్మ. సోడప్ప బయలుదేరినైనా రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ
కొడుకు అత్తాడు అటు పోయి
వాడు చూసిన రెండు బర్రెలు వీకిన దున్నపోతున్నట్టు ఉన్నాడు. కొడుక కొడుక చెల్లెం చేసుకోరా అంటే వాడు చెయ్యడా నా పెయ్యడా నా లాట లాట
అయ్యో నువ్వు కలిసి అలా అలా వచ్చినాడు వస్తా.
నువ్వే పోయి కొడుక కొడుక నువ్వు చెల్లెం చేసుకోరా.
మోగవాళ్ళ గుణం మోగవాళ్ళకెరక, ఆడల గుణం ఆడలకెరక.
వాడు చూస్తే నాకు దడ దడ అంటాడు.
నువ్వు దడదడగా తిరిగి ఇట్లా దడదడ ఎక్క తిరిగి ఎక్క అట్ట పోయి కొడుకను సెలవు పెళ్లి చేసుకో నువ్వు అను.
ఇగో ఇప్పటికప్పటికి మాట పెయికి దెబ్బలు తెస్తుంది. మరి మాట పెయికి దెబ్బలు తెస్తుంది.
అంతే అంతే.
మరి వాడికి పుస పుస నేనంటే నువ్వు ఆడదాన్ని సత్య చెప్తావు.
నువ్వు అట్ట వాడి గురించి నువ్వు పోయి కొడుకున్నాడు ఇవాళ కొట్టచ్చు అనుకో, అలా వచ్చినాడు వస్తా, మిగతా నడవస్తా ఇద్దరు కొట్టకురో కొడుకు అయ్యో వస్తారు అయ్యో వస్తాడు
నువ్వు అలా ఎట్లా ఇద్దరు అలా అలా అంటే అలా వచ్చి నడవదు చావద్దట కొడుకును.
అంతే.
ధైర్యం
అట్టగానయ్యా
అరిచేతులు ఉంచుకొని ముఖం రాసుకో.
పోయి ముట్ట ముట్ట వాసన వస్తాయి కదా.
అదంతే.
చిన్నప్పుడు పొరలు నాలుగే నేను అద్దుకొని ఇక్కడ ధైర్యం కబడ్డీ కొడుకా సోడప్ప
ధైర్యానికి కబడ్డీ కబడ్డీ కానీ
బాబు
నా కొడుకు కొడుకు అది ధైర్యం చెప్పింది కానీ నాకు లట లట అంటుంది. అలా అలా వరకు అదే అర్రలు చూస్తుందో చెప్పుదాం అనను కానీ కడుపులో చూడు తప్పుకొచ్చినట్టు అయ్యకు. కొడకా అంత బాగానే బిడ్డ
నాయన బడి మంచిగా వచ్చింది.
ఎన్ని రోజులు చూడగా అంటే ధైర్యం ఆస్తలేదు,
చాలా రోజులా
కానీ నాయన
ఏదో ఒక మాట ముందుకు పెడతాడు.
ఓ
ఏం చేయాలి? కిల్ల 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 నవ్వుతారా?
కానీ నీకు మీ అవ్వ అవతలేదు బిడ్డ.
పోయా ఆపద చుట్టాడి పర్వాలేదు.
బర్రాన్ని ఉరికినేమో అని అర్థాన్ని చూసి బర్రాలు దీని బట్టలు చూస్తే బర్రె
మా వాళ్ళు బర్రలు తోలుతారా?
ఈ కొత్త పేరు ఎక్కడ ఒక్క దున్నపోతులు కట్టవారు.
ఉరికినాయి.
అదే మేమంతా చేంద్ర బర్ర మా వందలు అంటారు.
కానీ కొడక ఓ నా ఎత్తు వాడవు నువ్వు అయినావు.
నాయన అవును.
ఎందుకు అంటే సాగు నాకైతే బతుకుద్దారా. ఇవాళ ఇంట్లోండి ఈ టైంకి రేపు మంచిగా మన్ను కావచ్చు. మేము ఉన్నప్పుడు నీకు పెళ్లి చేద్దామని ఆరాట పడతాను.
పెళ్ళా నాకా? ఏమో చెయ్యి
పోరాడు వాడు వాడే ఉన్నాడు.
చెయ్యి నాయన చెయ్యి.
అంతే ఇంక 2 ఏళ్ళు అయితే ఇంకా దొడ్డైతే ఎవరిది చేసుకుంటే
అంతే, ఎవరు కాదు మళ్ళా ఎవరు చేస్తారు?
30 దాటితే వాళ్ళు, 30 దాటితే వాళ్ళు, 30 లోపు
ముక్కడు కావాలి. కానీ అవ్వా
నాయనా.
కొడుకు
ఎర్రికిచ్చలేసిన లెత్తాను లంజముండా.
కానీ నాయనా
ఓ
అడుగు.
సరే నాకు లగ్గం చేస్తామన్నావు, మరి ఏ ఊరు కడ పొలం చూసిర్రే?
ఏ ఊళ్ళోనేరా, ఈ ఊళ్ళోనే.
ఈ ఊళ్ళే
మళ్ళీ ఇంకా ఊరు పోవాలా? మంచోళ్ళు అయితే ఈ ఊళ్ళోనే పిల్లలు ఇస్తామంటారు.
అంతే.
అలా లంగ దొంగ అయితేనే మనకి ఏ అవకాశం
నీ అవ్వ మన ఎరక ఇల్లు ఉన్నాయే 20 ఇల్లు. 20 ఇళ్ళు అందరూ పండలే, అందరూ పాలల్లో నాయన. ఇది ఎవరి పల్ల?
అంతే. బండి ఇంటికి బండి పడిస్తాడా? అయ్యోడు మరి ఉండే అన్ని బండిలా మరి ఎంత కావాలి? కానీ కొడుక ఇగో ఇల్లా మన ఇంట్లోనే ఉన్నదా?
చెప్పు ఆయన
మన ఇంట్లో
అయ్యో నీ తెలియదా?
నేను తెలియదు, నేను చూడని పల్లె వలే, మన ఊళ్ళో నేను చూడని పల్లె వలే.
నువ్వు రోజు చూస్తాను.
అగో రోజు మరి గీపోలే నాకేమరక ఎవరు వాళ్ళు? కానీ కానీ
చెప్పు గుంజిగా కుండ వలిగేసినట్టు
తాగుతావు దాన్ని.
ఉన్నావు నా ఇంట్లో పెద్ద ఆవిడ ఉన్నట్టు ఇట్లా గట్ల పెళ్ళ ఉంటే వాడు నిల్లు పట్టుకొని ఉంటాడా? వాడిని అడిగావు బరడు చేపలు నేర్పా. ఇంట్లో ఆడిది మంచిగా ఉంటే వాడికి తాగుబుద్ధి కాదు, ఇళ్ళ బుద్ధి.
ఆడు బరాడు చేప అనేది బెల్ట్ చేపలకి వెళ్తాడా?
ఆయన కానీ పేద చెప్పు.
కొడుకా ఎవర కాదు మీ చెల్లేరా?
నా లెక్క చేస్తావా? రమ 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 రమ.
లంచ కొడక నన్ను ఎట్లా?
వాడు మెత్తకు తెలియక కొడుకు అయ్యో అయ్యో నీ అమ్మ నీ అక్క నీ లడ్డమడ నీ చిన్న బస్ పెట్ట లజ్జ కూడా మంచి చెయ్యడా నా పేయడా అవ్వ కొడుకురా కన్నా
అయ్యో వస్తారు.
వాడు చూస్తున్నావు ఇడువా ఇడువ లంచ కొడుకు చెల్లకు నాకు లగ్గం చేస్తానంటాడు.
ఆగు ఆగు.
నీ అవ్వ
ఉన్నాడు కదా అల్ల చూద్దామంటే అల్లే వాళ్ళు బాబు ఎల్లో నీ కొడుకు పాడుపడాలి.
బయట బుడ్డ కొడుక
కొడుకని.
కొడుక నీకు తెలియదురా, చెల్లెకు నీకు పెళ్లి చేసేట పాపాత్మన కాదు.
ఎప్పుడు వస్తావే వాళ్ళు అన్నీ ఉండరా
ఆగు చెప్తాను కొంచెం ఆగు. సాడుకో అచ్చి గుర్తుతాడు
ఎదురుకుంటాడు కోపం నాకు.
కొడక సోడప్ప. చెల్లెకు నీకు పెళ్లి చేసేట పాపాత్మన కాదు. నీ తోడొట్టే చెల్లె కాదు, మీ కడుతుడు కన్నా బిడ్డ కాదు. ఎలవల్ల బిడ్డ అయితే మూల నక్షత్రం పుట్టిందని వాళ్ళు గండు అని మా చేతిలో పెట్టారు. మా చేతిలో పెడితే సాది సవరించి పెంచి పెద్ద చేసి పెద్ద బిడ్డని చేసినాం. బిడ్డని చేస్తే ఎవరికైనా ఇస్తే వాడు తాగుబోతాడు, తిరుగుబోతాడు, కొట్టుడు తిట్టుడు దొరుకుతారని, ఎడవంటాడు దొరుకురని ఎవరికి ఎందుకు ఇవ్వాలి? మీ కన్న బిడ్డ అయితే కాదు. ఎట్లా కనుక మా కళ్ళ ముందు ఉండాలి, మమ్మల్ని అరుచుకోవాలంటే నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను ఆలోచన పడి నీకు పెళ్లి చేస్తాను కొడుకు, మీ కడుతుడు కన్న బిడ్డ కాదురా.
అగో నువ్వన్న మాట ఎంత ముద్దుకున్నది. ఆ లంచ కొడుకు విరాట చెల్లె నీకు లగ్గం చేస్తావురా. వాళ్ళ దొత్తాడు ఎల్ల దొత్తాడు నీ అబ్బ లంచ కొడుకు అల్లకని మింగితాడు గుంజుకని గుంజుకచ్చి కొడతాడు.
కుర్చీ కింద చూద్దామంటే పడతలేడు. అరే అబ్బో అనే దిగచ్చు తట్టిందా?
మన దిగితే లాభపడ్డాడికి
కానీ అవ్వా ఒక మాట, ఎలవల్ల బిడ్డ గాని మేము కడుపుతోనే కన్న బిడ్డ కాదన్నావు. నా తాగి నాకు లగ్గం చేస్తావన్నా. నువ్వు అన్న మాట నిజమే.
అవును కొడుక,
ఎలవల్ల బిడ్డ నువ్వు కన్న బిడ్డ కాదు.
అవునని
కానీ ఒక్క మాట, ఇదే ముచ్చట మీరు నాంచారని అడుగురు. సోడప్ప నాకు లగ్గం చేయమంటేనేమో చెయ్యండి.
అంతే.
ఆ లగ్గం నాకు అద్దంటే చెల్లెకి ఇష్టం లేని పిల్ల నాకు చేయకూడదు.
ఎందుకు చేస్తాం బిడ్డ? ఇష్టమైతేనే చేస్తాం. ఇష్టమైన పెళ్లి చేసి మిమ్మల్ని బాధ పెడతాం కొడుక. బుజ్జం అవుతారా అని పొల్ల. ఓ అయ్యా మా బుజ్జవ కనబడ్డాది నా చారట వచ్చిందా పొల్ల?
గాయమో పొల్ల విషయం ఉన్నది.
ఆ బడిగివేనా బిడ్డ ఏనాడు మాత్రం నాంచారదేవి సంకర బుక్కులు సంకర పెట్టుకున్నది ఏనాడు బడి నుంచి ఇంటికి ఏరవద్దనాని. అరే వందనాలు వందనాలు మమ్మగనమా తెలంగాణ, అరే వందనాలు వందనాలు మమ్మగనమా తెలంగాణ.
అరే వందనాలు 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 వందనాలమ్మో మాయమ్మ తెలంగాణ. అరే వందనాలు వందనాలమ్మో మాయమ్మ తెలంగాణ. అరే కళాకారులు నా జిల్లా కరీంనగర్ జిల్లా. అయ్యో కరీంనగర్ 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 కథ తెలిసిందో మాయమ్మ తెలంగాణ. కరీంనగర్ కథ తెలిసిందో మాయమ్మ తెలంగాణ. నీళ్ళు లేని జిల్లాను చూడు నిజామాబాద్ జిల్లాను చూడు. అరే నిజామాబాదు నిజామాబాదు నిజామాబాదుని పై ఎక్కిందో మాయమ్మ తెలంగాణ. రాను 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 సందర్భకులు సంగన పెట్టుకున్నది. ధనా ధన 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 బడి పెట్టి ఇంటికి వచ్చింది. అరే ఆ బిడ్డ నాచారదేవి ఇంటి ఏర వచ్చింది. ఏనాడు కిలకిల కిలకిల నవ్వుకుంటా అవో ఏనాడు బంగుళాల ముందు ఏర వచ్చిందో ఆ బంగుళాల ముందు
ఓ
ఓ ఆడోళ్ళు మాట్లాడితే ఎట్లా మాట్లాడాలి? ఏమండి ఇలాగనే వస్తానండి అలాగనే వస్తానండి అని ఓ పొల్లత్తాంది
ఓ నాడు లేని సాని ఇయ్యాల వస్తుందా? వెనక సాని సాని ఉండాలి, ఇప్పుడు కొత్త వస్తుంది.
పొల్లత్తాంది.
నువ్వు అడుగు, అడుగుపోరా, అడుగుతా, ఆగు, అడుగుతా.
ఆడివోడి నేనే
మరి పొల్ల కొట్టచ్చా
ఆడివోడిని నేను అంటే తప్ప ఎంత బాధపడి ఎప్పటికప్పుడు తెలిసినోడు ఆడివోళ్ళని మాట అంటాడా?
అన్నాడు.
అవ్వో మాట అంటది, మళ్ళీ దగ్గర తీసుకుంటుంది. నేను అడుగు
నేను అడుగుతా, అడుగుతా కానీ పొల్ల కొట్టేస్తాను వచ్చి మళ్ళీ అప్పట్లో నువ్వు అడ్డం తిరగాలి.
పొల్లే ఏం లేరా పో
ఆ నాంచారు ఏవి ఏనాడు తల్లిని కళ్ళ చూసింది. అవ్వా నువ్వు సంబరంగా ఉన్నవిందే,
బిడ్డ
నాకు పెళ్లికలు వచ్చిందాడ.
లంచకొడుగా పొలగాని పెళ్లికి నా పెళ్లి కాదు వస్తారు
దాన్ని సచ్చినోళ్ళు కూడా తెలుస్తుంది. దానికి అంతగా సాగు పెళ్ళి రావాలి. ఇక
నా మరి అత్త కాదే ఇక
ఓ సావుకారు వేసింది.
పోయిందా?
పోయా చాలా పడుతుంది.
ఆకు దొరకలే, మరి వెనక మరి వచ్చిన ఆకు దొరకాలి అక్కడ తీర్చేది అక్కడ
దానికి సీట్లేదాడా?
టికెట్స్ దొరకలేదా?
ఆడవాళ్ళు ఆడు ఉన్నాడు పోపోయాను.
ఆడ బ్యాచ్ కడతారు ఇంకేంది.
కానీ బిడ్డ రావి బిడ్డ నాచారి, ఇగో నీకు పెళ్లి చేస్తామని ఆలోచన పడ్డా బిడ్డని పెళ్లి చేయాలనుకుంటున్నాం మేము.
ఏంది? ఓహో నాకు పెళ్ళి చేస్తారా?
ఎదిగిన బిడ్డ బిడ్డ
కానీ మమ్మీ నాకు ఏమన్నా కాలు ముదిరిందా ఏలు ముదిరిందా? ఈ చిన్న బేబీకి ఇప్పుడు
ఓవా నీకేం మూరలే, మీ అవ్వకి అన్ని ముందు అనగా చేయరు.
ఏమి కదా పెద్ద 10 మంది వచ్చి అనగబట్టుడు చేసుకోమంటే వాటికే చేసుకోరు. ఓ ఓ ఓ
నోరు చూడు ఎట్లా తింటాను
ఓ
అడుగు
అడుగుతా చెప్పుదాకుండు ఆడ ఊసా.
అల్లా చేసుకుంటే పోతాడు.
అయ్యో అయితే అది అనకపోతున్నా నీకు ఒప్పుకు ఉండాలి అని తెలియదు కట్టదా నేను.
నువ్వంటే పోతావు కానీ వానికి వద్దురా.
నాకేమతి రావాలి ఇప్పుడు, నేను ఇవరకే సత్తాను.
అయితే అది మీరు రాత కట్టపడబడి అయితే ఇగో కానీ బిడ్డ
కానీ పెళ్లి చేస్తానన్నారు. కానీ పిల్లగాంది ఏ ఊరే?
పొలగాన్ని కూడా మేము చూసినాం.
ఏ ఊరో?
ఎవరు కాదు బిడ్డ మనూరే.
ఆగు, మనోళ్ళు ఎవరున్నారే?
ఈ అట్ట బిడ్డ ఇట్లా ఎవరు కాదు బిడ్డ మీ అన్న సోడా పక్కని పెళ్లి చేస్తాం.
అర్రర్రర్రర్రర్రకు ఏనా నాకెట్లా పెళ్లి చేస్తానన్నావా? నా మరి ఎలా మంచిదేవి? అరే ఎవరు అనుకున్నావు నన్ను? రామ రామ. అయ్యో ఏమనుకున్నావు నన్ను?
దేవుడు
అన్నకు నాకు ఎత్త ఏనాడు పెళ్లి చేస్తానన్నావు. ఇవాళ నీకేమన్నా తెలివి ఉన్నా, నీకేమైనా బుద్ధి ఉన్నదా, నీకేమైనా
ఆగు బిడ్డ,
ఆగే బాబు
ఆగు, అద్దు బిడ్డ, అదు అడిగోరి కదా అతను పెట్టినాను.
నా దగ్గర ఏం పని ఉన్నది బిడ్డ?
ఏం పని లంచ కూత దగ్గర పడ్డది.
కంచరా
వీడియో కాదు ఏం చేయాలి, ఇక కూత దగ్గర పడుతుంది చూడు. కానీ బిడ్డ
అట్లా అంటది అనవ్వా.
అనద్దు బిడ్డ.
ఎందుకనంటే అన్నకు నాకు పెళ్లి చేస్తారా? అవ్వకు బుద్ధి లేకున్నా గాని ఓ నాయనా, ఇవాళ నువ్వు నీకన్నా బుద్ధి ఉన్నదా? ఇవాళ అన్నం చేసుకుంటే నలుగుట్ల ఏనాడు నాదాను అన్నారు. ముగ్గురున్న కాడ ముచ్చట పెడతానా, నలుగురున్న కాడ ఏనాడు నాదాను పాలు నవ్వుల పాలైతే ఉన్నానా? 10 మందిలోనే నేను పాట పాడుతానా? మీరు ఎంత మాట అంటారే బాబు? ఎల్లలోక మీద అన్నకు చెల్లకు పెళ్లి చేసిన అవ్వరాజులు ఉన్నారా నాన్న? ఓ నాన్న అని కాళ్ళ మీద పడ్డదమ్మా గా బిడ్డలో, అయ్యో కాళ్ళ మీద పడ్డదమ్మా గా బిడ్డరా. మీరు ఎంత మాట అన్నారురా ఓ నాయనా? ఎల్లలోక మీద నాన్న అన్నకు చెల్లకు పెళ్లి చేసిన వైరాజులు ఉన్నారా? నేను ఏనాడు మాత్రం ముగ్గురున్న కాడ నీకు ముచ్చట తెచ్చినా, నలుగురున్న కాడ.
అవు నీ పేరు
సరే ఏ లోకములో చూసినావు, ఏ ఊళ్ళో చూసినావు, ఏ శాస్త్రంలో ఏ గంధములో రాసింది అన్నది చెల్లెకు పెళ్లి చేసింది. అన్నకు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే ఏనాడన్నా నేను బతుకమ్మ కాడి పోయి పాట పాడదంటే నన్ను చూసిన 10 మంది పక్క పక్క నవ్వుతారు. దీనికి పాట ఏం అంగీతం అన్నలు చేసుకున్నది, ఇది ఆడిదై పుట్టిందా, ఇది కాడిదై పుట్టిందా? నాకు పదగుట్ట పాట శృంగారం లేకుండా చేస్తారా? నలుగురు కూర్చుండి ముచ్చట పెడితే నేను ఆ ముచ్చట కాడికి పోతే అన్నని చేసుకున్నది దీని పుడుక పాడు వాడాలి. నన్ను చూసి ఆ నలుగురు లేచి ఎవరింటికి వాళ్ళు పోతారు. అవునాయనా మా వయటి బాబుంది అది అన్నది. అగో అది అంటే ఇలా నువ్వెట్లా అన్నావు అన్నని చేసుకోమాని ఏ లోకముల నాకు నలుగుట్ట నాకు 10 మందిల పలసదనం నేను ఆడిపుడుక పుట్టి అవతారం ఎత్తి అన్నని ఎట్లా నేను లగ్గం ఆడాలన్నావు. ఇక బిడ్డనంటారి దేవి నా వీడు ఒక మాట చెప్పినారే నా బిడ్డ. ఎప్పటికప్పటికి అర్థం తెలియని బతుకు ఎత్తామని అన్నారు. నా బిడ్డకు అర్థం చెప్పపోతే నా బిడ్డ రేపు ఆయే అంటదో, సెరివే అంటదో, ఊరే అంటదో, మందే అంటదో, మాకు అంటదో. మా కడపూల పుట్టలేదు నా వీడు నిన్ను మేముగానా లేదే నా చారిదేవి బిడ్డ. మీది కల్లెడపూరి పట్నం, మీ నాయన పేరు ఎలమ కోటయ్య, మీ తల్లి పేరు ఎలమ నాగవ్వ. లేక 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 లోకసుకుమారి ఒక్కదారి పుట్టినాక నువ్వు పుట్టినాడు వెనక ఏడుళ్ళు తెలగబడ్డే ముందట మూడులు పక్కన 10 ఊళ్ళు గుర్రాల గుండె ముగ్గు రోగం లేచి ఏలకలు 50 రోగం లేచి మీ అవ్వ చనిపాయం ఇత్తనని కుడిలెత్తుకుంటే మీ తల్లికి తలమాత రోగమల్ల రోగం వచ్చినది నా ఇటు. మూల నక్షత్రాన పుట్టిన మాట నీకు అవసరి పాయం బాకి లేదు, నీకు అయ్యనాను రాగం నోసుకోలేదు. ఓనాడు మేము తట్టలు గుల్లలు అమ్ముకున్నామని ఆ ఊరికి పోతే మేము ఆ నాగవ్వ ఇంటికి బుక్కడి పువ్వు పోతే మీ నాయన అన్నాడు, కళ్ళ నిండా నీళ్లు తీసుకుంటా రెండు చేతులు జోడించి అయ్యవో ఎరుకల నాయన కులాల 18 జాతుల కాళ్ళు పట్టుకుంటే నా విడిని జాదని అన్నాడు. నా విడిని ఎట్ట సాదుకొని ఎట్ట చంపాలని మా కంపాల చేసినాడే నా వీడు. అగో కానాడు ఎత్తుకొని మీ వచ్చి నిన్ను ఎడవ చేత కొట్టలేదు నాచారో.
నిన్ను ఎంగిలి నోట తిట్టాలేదు నా బిడ్డ. ఓ బిడ్డ, ఏ ఊరి కన్నా ఇస్తే తిరుగుపోతూ లంగో దొంగో కొట్టేటోడ తిట్టేటోడ దొరికితే మావ పాడువాడ మా నాయన పాడువాడ ఎక్కడి దిక్కు వల్లోనికి దార పోసిండా అని నువ్వు చెట్టుకేడుతో బిడ్డో, నువ్వు గుట్టకేడుతో బిడ్డో. ఇప్పటికప్పటికన్నారు కట్టుకున్న భర్త మంచోడైతే ఆడదానికి కన్నోళ్ళ ఇల్లు మరిపిస్తాడు, అవనాదికి రానియడు, అయ్యగునాదికి రానియడు. అదే భర్త లంగ దొంగ అయితే ఆడిదేమనుకుంటది, నా భర్త లంగ దొంగ అయిండు, నాకు అవ్వలేదా అయ్యలేదా, నా కడుపులో పుట్టిన పిల్లలన్నా బుద్ధివంతులు కావాలని బండెడు కట్టం చేసి పిల్లల దాదుకుంటే కడుపులో పుట్టిన పిల్లలు బుద్ధివంతులైతే కానాడు తల్లికి తురితనిపిస్తుంది. బిడ్డ బిడ్డ నా దేవి నా బిడ్డ, అగను ఒక్క తల్లి కడుపులో పుట్టలేదు, ఎరకలిల్ల ఏలు వాళ్ళ పుట్టి ఎరకల ఇళ్ళల్లో పెరిగినావు. అగ మా కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తే నొల్లి లేని ఇల్లు ఉంటుందా, జవడు రాని ఇల్లు ఉంటుందా? ఆలుమగలన్నప్పుడు కొట్టుకోర తిట్టుకోరా. అగ దబ్బన నీకు ఆ భర్త కొట్టినాడు, అత్త నీకు జవడు చేసినాడు, మామ నింద పెట్టినాడు. నువ్వు ఎవరితోటి చెప్పుకుంటావు నా బిడ్డు? అగ మా కళ్ళ ముందట మా కొడుకిచ్చి పెళ్లి చేస్తే.